ఏయు అసిస్టెంట్ ప్రొఫెసర్ లాభణ దేవిని ఐదేళ్లుగా వేధిస్తున్నారని గాచిపక్క టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పల్ల శ్రీనివాసరావు ఆరోపించారు అయినా మీడియాతో మాట్లాడుతూ ఆమె తర భార్య కావడం వల్ల ఈ వేధింపుల్ని ఆవేదన వ్యక్తం చేశారు రద్దు దారుణంగా రాదు కేవలం ఓడిపోతాం రేపు ఓడిపోతాం అనే భయంతో ఈ కుట్ర పూర్తి ఉన్నటువంటి ఆలోచనతో ఈ వీళ్ళు వెళ్తున్నారని చెప్పేసి అధికార పార్టీ నాయకులు వెళ్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇప్పుడు ఈరోజు ఎంత దారుణం అంటే బాధితుల్ని అందరూ విష్ణుకుమార్ గారి దగ్గరికి వచ్చారు విష్ణుకుమార్ గారి దగ్గరికి వచ్చి ఆయన మీడియా సమక్షంలోనే అందరితో వాళ్ళు చెప్పారు బాధితులు ఇలాగ మేము టీడీపీకి ఓటమికి ఓటు వేశాం అని చెప్పడంతోనే మా పైన దాడి జరిగిందని దాని పూర్వపరాలన్నీ కూడా మీరు వెరిఫై చేసుకోండి ఇప్పుడు మనకి మీరు ఉదాహరించుకుంటే ఇప్పుడు ఆడపిల్ల వెళ్ళి కేసు పెడితే కేసు పక్కన ఆవిడ పక్షా ఉంటారు భార్య వెళ్ళి కంప్లైంట్ ఇస్తే భార్య కంప్లైంట్ తీసుకుంటారు కానీ భర్త్ కంప్లైంట్ తీసుకుంటారు అలాగే ఒక సైకిల్ వాడిని కారు కొద్దిసింది అనుకోండి కారు గుర్తుంటే సైకిల్ వాడి పక్షాన ఉంటాం లేకపోతే కారు రోడ్డు పక్షాన్ని ఉంటాం తగిన తగినోటి పక్షాన ఉంటాం ఈరోజు కొంతమంది బాధితులు వచ్చి బాబు మాకు మేము కూటమికి ఓటు అనేసరికి మా మీద దాడి జరిగింది ఇందులో తొమ్మిది మంది ఉన్నారు ఒకరి మీద కేసు పెట్టారు మిగతా తొమ్మిది మందిని ఎనిమిది మంది వదిలేశారు అని చెప్పి నాయకులుగా నాయకుల దగ్గరికి వచ్చి వాళ్ళ బాధను వెళ్ళగొచ్చుకుంటే అప్పుడు మీడియా వాళ్ళు పిలిపించి మీడియా సమక్షంతో వాళ్ళు చెప్తే వాళ్ళందరి పైన అటు ఎవరైతే నాయకుడు నాయకుడి పైన మీరు ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చారు కేసు పెట్టి మీడియా పైన మీరు కేసు పెట్టారు అంటే ఎంత దారుణానికి ఊడగడుతున్నారో ఒక్కసారి ఆలోచించండి ఇది ప్రజాస్వామ్యం అనిపించుకుంటుందా లేదా ఎంత బాగా అనిపించుకుంటుందా అదే అడుగుతున్నాం మేము మీరు మీరు గత గతంలో రాసినటువంటి రాత రాత్రన్ని చూడండి సాక్షిలో వాళ్ళు ప్రచురించినటువంటి అనేక రాతలు ఉన్నాయి ఆ రాత్రులన్నీ కూడా అనేక తప్పుడు రాతలు రాశారు మరి వాళ్ళ మీద సుమోటగా మీరు కేసు తీసుకున్నారా ఈరోజు పోలీసు యంత్రాంగం కావచ్చు చెప్తున్నారు వాళ్ళు మేము సుమోటగా తీసుకొని కేసు ఫైల్ చేసేవాడి మరి కేసు తీసుకొని కేసు ఫైల్ చేసేటప్పుడు మరి ఎయిర్పోర్ట్లో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు దాడి చేసేటప్పుడు సుమోటోగా కేసు ఫైల్ చేశారా చెప్పండి ఎన్ఎస్ఈఓలు కంప్లైంట్ చేస్తే కేసు చేయలేదే ఎంతమంది అరెస్ట్ చేశారు ఎంతమంది ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు వచ్చారు పవన్ కళ్యాణ్ గారు వస్తారు ఆయన మీద ఆయన బయటకే రావలేదు పొట్టలో కూర్చోపెట్టారు దాడి పొడిగిన ఆయనకు ఆంక్షలు విధించారు మరి ఎంతమంది మీరు సుమోటోగా మీరు కేసు పెట్టారు కనుక ఈరోజు వైసీపీకి ఓటమి భయంతోనే ఈ కేసులు పెడుతుంది ఈ పుట్టలకు దిగుతుంది వర్గాల మధ్యన విభేదాలు సృష్టిస్తుందని అని ఎందుకంటే వైసీపీ అధికారం వచ్చిన దగ్గర నుంచి కూడా వర్గాలుగా ప్రజలు విడదీసి వారికి విడదీసి పాలించడం బ్రిటిష్ వర్లాగా వీళ్ళు అయిపోయింది మాట్లాడితే మేము ఎన్ని కార్పొరేషన్లు పెట్టాము అన్ని కార్పొరేషన్లు పెట్టాం లేకపోతే ఈ వర్గానికి టికెట్లు ఇచ్చాం ఆ వర్గానికి టికెట్లు ఇచ్చామని చెప్పేసి అనేక ఎక్కడైనా సరే వర్గాల మధ్యన విభజించి వాళ్ళ మధ్యన కేసులు పెట్టి మరి ముందుకు వెళ్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఇక్కడ రేపు మీరు ఎలక్షన్ రిజల్ట్స్ చూస్తే మీకు తెలుస్తుంది వాస్తవాలన్నీ కూడా ఎన్ని కుయ్యలు చేసినా సరే రేపు వైసీపీని ఇంటికి పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అలాగే సాక్షి పేపర్ సంబంధించి అనేక కేసులు ఉన్నాయి వర్గాల మధ్యన విభేదాలు సృష్టించడమే కాదు మొన్న ఆ మధ్యన మొన్న ఎలక్షన్ రోజు ఎవరిది ఎమ్మెల్యే శివకుమార్ శివకుమార్ ఉన్నారు శివకుమార్ ఎమ్మెల్యే గారు ఏం చేశారు లైన్లో నిలిచినటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్ని కొట్టాడు ఆయన అడిగింది ఏంటి వింతమందితో ఎందుకు వెళ్ళిపోతున్నారని అని చెప్పేసి తిరిగి ఆయన శివకుమార్ గారు ముందు ఆయన మీద చేస్తున్నారు ఎమ్మెల్యే గారు ఆ సుధాకర్ అని సుధాకర్ అనుకుంటారు సాఫ్ట్వేర్ ఇంజనీర్ యుఎస్ నుంచి వచ్చినటువంటి ఆస్ట్రేలియా నుంచి తిరిగి ఆయన కొడితే వీళ్ళ మీద కేసు పెట్టారు ఈయన మీద కేసు పెట్టినప్పుడు కేసు పెట్టారు తప్ప శివగోబరం మీద పెట్టలేదు అలా అని చెప్పేసి సాక్షి పేపర్లు ఏం రాసారండి సాక్షి పేపర్లో అడ్డగోలుగా సుధాకరని ముందు కొట్టాడు రాశారు చూడండి ఒకసారి సాక్షి పేపర్ తెచ్చి చూపించండి అంటే ఇంత అడ్డగోలుగా రాసినటువంటి పేపర్లో రాత్రి పోలీసులు కనిపించట్లేదా అని అడుగుతున్నాను అధికారులకు కనిపించట్లేదా అని అడుగుతున్నాను అలాగే ఈ పిల్లల రామకృష్ణారెడ్డి ఆయన అనుచరుల ఇంట్లోనే ఈ బాంబులు దొరికితే సాక్షి పేపర్లు ఏం రాసిందంటే తెలుగుదేశం పార్టీ నాయకుల ఇంట్లోనే బాంబులు దొరికే అని రాశారు మరి ఆ రోజు మీరు సుమోటగా కేసు బుక్ చేయడం రాదా తెలియదా అంటే ఆ సాక్షి అయితే మీకు అతీతం అన్ని ఇంట్లో సాక్షి పేపర్ అందులో విలేక అతీతం అందుకే అధికార యంత్రాంగం అంతా కూడా ఆలోచన చేసుకోవాలి కేసులు పెట్టే ముందు ఇప్పుడు మనకు కానీ వాక్ స్వాతంత్రం ఉంది మీరు కేసులు పెట్టేసుకుంటే ఎవరో ఎవరైనా ఏం మాట మాట్లాడితే ఆ కేసులు పెట్టేస్తే ఇంక వాస వాసాతంత్రం ఎందుకు ఆ ఏదైనా అడ్డగోలుగా మాట్లాడారంటే బాధితులు పక్కన పెట్టుకొని అడ్డగోలుగా మాట్లాడారు బాధితులు మన దగ్గర లేరు బాధితులు తప్పో ఒప్పో తర్వాత నిర్ణయించండి నేను అందుకే అడిగా అందుకే అడుగుతున్నాను ఒక సైకిల్ కానీ సైకిల్ వెళ్తుంటే కారు కానీ కారుడు గుద్దాడు అంటే కారుడు పక్షాన్ని నేను టావా సైకిల్ పక్షాన్ని నించుంటావా ఎవరికైతే దెబ్బలు తగ్లేవు మానవతా దృక్పథంతో వాళ్ళతో వాడి పక్కన నిల్చుకునే ప్రయత్నం చేస్తాం అయితే నేను ఏమంటానంటే ఈరోజు బాధితులు ఉన్నారు వాళ్ళు వచ్చి స్పష్టంగా చెప్తున్నారు మాకు ఇలాగా మాపై దాడి చేశారు కేవలం మేము కూటమికి ఓటు వేశామని చెప్పి మా పత్రికా ముఖంగా